సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలి. వైద్యులు సీజనల్ వ్యాధులపై ప్రజలు అవగాహన కల్పించాలని కర్నూలు జిల్లా మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్నారు. మంత్రాలయం మండలం సుంకేశ్వరి గ్రామంలో అతిసార విజృంభిస్తున్న నేపథ్యంలో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి గ్రామంలో పర్యటించారు. ముందుగా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం తాగునీటి బోర్లను పరిశీలించారు. పాఠశాలను సందర్శించి చిన్నారులకు ఏమైనా అతిసార లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్య సేవలు అందించాలని సూచించారు. అతిసార వ్యాధి నివారణకు జిల్లా in collector Narapureddy Maurya, Adoni sub collector Sivanarayana Sharma, మండల స్థాయి అధికారులు వేగవంతంగా స్పందించి కేసులను తగ్గించే విషయంలో బాగా పనిచేశారని కొనియాడారు. సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉండటంతో ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలని గ్రామస్తులకు ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి సూచించారు. త్వరలోనే గ్రామంలో ఆర్వో ప్లాంట్ ఏర్పాటు చేయిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
అయితేమి, కలెక్టర్ గారు అయితే, జాయింట్ కలెక్టర్ అయితేమి, హెల్త్ వాళ్ళు అయితేమి, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు అయితేమి, ఎంఆర్ఓ, ఎండిఓ ప్రతి ఒక్కరూ ఈ గ్రామంలో సర్పంచులు అందరూ బాగా స్పందించి చేయడంతో నిజంగా తగ్గుముఖం పట్టిందంటే చాలా సంతోషంగా ఉందని చెప్తున్నాం.